ఎప్పుడైనా ఐదు గంటలకు లెగిసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటేనే ఆ పనులన్నీ అవుతాయండి. తర్వాత లెగుద్దాంలే, తర్వాత చేసుకుందాంలే అంటే ఇంకా పనులన్నీ అలాగే ఉండిపోతాయి. ఈరోజు నేను ఒక్క పని కూడా చేయలేదండి, ఎక్కడక్కడే వదిలేసి వెళ్ళాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు అన్ని పనులు చేసుకొని రేపు ఏమైనా వండుకొని సోమవారం స్కూల్కి ఏమైనా తీసుకెళ్దాం పాపకి అనుకున్నాను. వెంటనే మా పాప ఫోన్ చేసింది, అమ్మ నువ్వు హాస్టల్కే రా, నన్ను చూడాలనుకుంటే ఆదివారం పూట రా, సోమవారం అయితే రావద్దు అని చెప్పింది. ఏ ఎందుకు అని అడిగాను. మా స్కూల్లో టీచర్స్ అందరు నవ్వుతున్నారు అంటుంది. నేను వెళ్ళడమే ప్రతి సోమవారమో ఎప్పుడో వారానికి ఒకసారి వెళ్తానండి. ఇప్పుడు పిల్లల్ని చూసుకోవడానికి స్కూల్కి కూడా వెళ్ళకూడదా? మోక్షితాని వాళ్ళ అమ్మ చూడలేకపోతే ఉండలేకపోతుంది, మాటి మాటికి వచ్చేస్తుంది అని అంటున్నారు. అసలే ఆ పిల్లకి ఒంట్లో బాగోదు, ప్రతిసారి గుర్తొస్తుందండి. నాకు గుర్తొచ్చినప్పుడల్లా నేను వెళ్ళిపోతాను. అయినా నేను దూరంగా ఉన్నాను కాబట్టి పిల్లలకి చూడడానికి వెళ్ళకూడదా? టీచర్స్ కూడా ఇలా మాట్లాడతారని నాకు ఎప్పుడూ తెలియదండి. వాళ్ళందరూ నాతో సరదాగా మాట్లాడుతుంటే మంచోళ్ళేమో అనుకున్నాను, ఇలా కూడా మాట్లాడతారా అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఈరోజు ఇంటి పనులన్నీ చేసేసుకుంటే రేపు ఫ్రీగా ఉంటాను కదా, అన్నీ వండుకోవచ్చు. ఇంకా చలికాలం ఒకటి రెండు మూడు దుప్పట్లు కూడా పట్టుకెళ్ళిద్దాము అని అనుకున్నానండి. హాస్టల్కి తప్ప నువ్వు స్కూల్కి రావద్దు అని చెప్పేసింది మా పాప. సరేలే ఇంకెప్పుడు వెళ్ళను అని అనిపించింది. అయినా టీచర్స్ ఏదో అన్నారని పిల్లలు కూడా అలా మాట్లాడకూడదు కదండి. సరేలే నీ ఇష్టం అని చెప్పాను. ప్రతిసారి పిక్నిక్ పెడుతూ ఉంటారు కదా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా పిక్నిక్ పెట్టారు. మా పాప తరపున మూడు వందలు తీసుకున్నారు. అందరి పిల్లల దగ్గర మూడు వందలు వసూలు చేస్తున్నారంట పిక్నిక్ ఖర్చులకంట అవి. నెక్స్ట్ సండే వస్తారంట, వైజాగే వస్తారంట. ఇక్కడ గ్లాస్ బ్రిడ్జి ఉంది కదండి, అది ఓపెన్ అయ్యిందంట. అక్కడికే పిల్లల్ని పిక్నిక్ తీసుకొస్తున్నారంట. అక్కడికి నన్ను రమ్మంది, కానీ మరి వెళ్తానో లేదో నాకైతే తెలీదు. ఒకసారి ఎవరైనా బాధపడ్డట్టు మాట్లాడితే అవి మనసులో నాకు అలా ఉండిపోతాయండి. వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే నన్ను ఏదైనా బాధ పెట్టినట్టు మాట్లాడితే అవి మనసులోనే అలా ఉండిపోతాయి. తొందరగా నేను మర్చిపోలేనండి. సరేలే కానీ నేను ఇంట్లో పనులన్నీ ఎందుకు చేయలేదనుకుంటున్నారు? నిన్న సాయంత్రం నేను ట్యాంక్కి నీళ్ళు ఎక్కిద్దామని మర్చిపోయాను. పొద్దున్నే కొళాయి ఇప్పితే నీళ్ళు రాలేదు. బకెట్లో కొన్ని నీళ్ళుంటే కాళ్ళు చేతులు కడుక్కొని పని మీద బయటికి వెళ్ళానండి. ఇంట్లో నీట్గా పని చేసుకోకుండా వెళ్తే ఏ పని కూడా బయట కూడా అవ్వదండి. మనం ఇంట్లో ఎంత క్లీన్గా ఉంటే బయట మనం ఏదైనా పని కోసం వెళ్తే ఆ పని అంతే మంచిగా సక్సెస్ అవుతుందండి. ఈరోజైతే గమనించాను. ఈరోజే కాదు, నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా గమనిస్తూనే ఉంటాను. సరేనండి, హాస్టల్లో పిల్లలు ఉన్నప్పుడు మనం చూడడానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please. Thank you for watching.